అడిదేలపల్లి మండలం, అడిదేలపల్లి డివిజన్, అడిదేలపల్లి నా గ్రామం. నా పేరు లక్ష్మణ్,
ఇంటి పేరు?
ఇంటి పేరు బాసాని. మన ఏడో అడిదేలపల్లి గ్రామంలో అన్న, మన వార్డు 7వ వార్డు.
ఓకే. ఓకే.
మనం ఎప్పటి నుంచో మన బాబాయిలు మన పార్టీ కోసం ఎప్పటి నుంచో వర్క్ చేస్తారు, కాంగ్రెస్ పార్టీ కోసం.
ఓకే. ఏ పార్టీ కోసం?
అయితే వర్క్ చేస్తుంటే ఏం చేసారంటే ఈ మధ్యలో బీఆర్ఎస్ అనే వ్యక్తి పోటీ చేయకుండా ఏం చేసారంటే, కాంగ్రెస్ పార్టీలో రెండు అయినాయి, కాంగ్రెస్, కాంగ్రెస్ రెబల్.
ఓకే.
అయితే కాంగ్రెస్ పార్టీ తరపున నిలిపించిన ఎమ్మెల్యే గారి తరపున నిలబెట్టించిన వ్యక్తిని మన బాబాయ్కి ఇవ్వకుండా టికెట్, మన రజక వ్యక్తికి ఇవ్వకుండా, మనకు వచ్చే టికెట్ని ఇవ్వకుండా మన బీఆర్ఎస్ అనే వ్యక్తి మాట విని టికెట్ ఇచ్చారు మనకి ఇవ్వకుండా. ఇన్ని రోజుల నుంచి పనిచేస్తున్నట్టు ఇన్ని రోజుల నుంచి చేస్తున్నారు మనకి ఇవ్వకుండా వేరే వానికి ఇచ్చారు.
అదే
అయితే అది నేను నైట్ ఒక చిన్న ఘర్షణ జరిగింది. వాళ్ళ తప్పు ఉంది, మన వాళ్ళ తప్పు, నేను మన వాళ్ళ తప్పు, వాళ్ళ తప్పు ఉంది, మన వాళ్ళ తప్పు లేదని చెప్పట్లేదు అన్న.
ఇద్దరిది ఉంది.
ఇద్దరిది ఉంది. ఇద్దరు తప్పు ఉన్నప్పుడు ఇద్దరి మీద కేసు ఎఫ్ఐఆర్ చేయాలి.
ఇద్దరిని మందలించాలి, ఇద్దరికి క్లాస్ తీసుకోవాలి, ఇద్దరికి సర్ది చెప్పాలి.
సార్ చెప్పాలన్న. ఐఎం చెప్పిన వ్యక్తి లోపల ఉండేసరికి మా సిఐ చెప్పిన అది చెప్పిన అనుకుంటా ఆయన ఏం చేస్తున్నా అంటే అందరినీ ఇంటికి పంపించి మన రజకులను మాత్రం ముగ్గురు లోపల ఉంచిన.
ఏపీఎస్ వస్తుంది ఇది?
ఈ అడిదేపల్లి పిఎస్ అన్న.
ఓకే. ఎస్ఐ ఎవరున్నారు?
ఏం ఎస్ఐ గారు ఇప్పుడు ప్రజెంట్ ఎస్ఐ గారు లేకపోయేసరికి ఆయన ఇన్ఛార్జ్ తీసుకుండు.
టెన్షన్ పడకు, రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లే జరుగుతుంది మనోళ్ళ మీద.
కాదన్నా, ఇన్ని రోజులు మించి మనం ఎంతకన్నా ఓపిక పట్టుకోవాలన్నా.
లక్ష్మణ్, నేనేమంటున్నా, రాష్ట్ర వ్యాప్తంగా మనోళ్ళ మీద ఇట్లనే జరుగుతుంది, నువ్వు టెన్షన్ పడకు, నేను వస్తా, నేను ఇప్పుడే ఎస్ఐ తోటి మాట్లాడతా.
ఒక్కసారి మండలనా మన వాళ్ళని కొద్దిగా ఏం లేదు కానీ పొద్దు నుంచి ఏం తెలియదన్న, వాళ్ళకి ఏమైనా అయితే మాత్రం వేరే తిరిగి ఉంటుంది.
నేను మాట్లాడతా, నేను ఇప్పుడు మాట్లాడి మనోళ్ళని రిలీజ్ చేపిస్తా కదా, నీకెందుకు?
ఓకే, thank you అన్న, లవ్ you అన్న.
మనోళ్ళ మీద కక్షపూరితంగా జరుగుతున్నాయి ఇవన్నీ, మనోళ్ళు ముందుకు రాకుండా కుట్రలు ఇవన్నీ.
అవునన్నా, అవును, ఖచ్చితంగా అది అవును.
అర్థమవుతుందా? నువ్వేం టెన్షన్ పడకు, మీ అన్న మీ తమ్ముడు మొగ్గ అనిల్ కుమార్ రజక ఉన్నాడు.
నేను అన్నా, నేను వాస్తవంగా నువ్వు ఉన్న ధైర్యంతో నీకు ఫోన్ చేస్తున్నా. ఓకే అన్న, thank you అన్న.
మనోళ్ళ మీద ఏం జరిగిందనేది నేను ఎంక్వైరీ చేపిస్తా, మనోళ్ళని రిలీజ్ చేపిస్తా, నువ్వు టెన్షన్ పడకు, సరేనా?
ఓకేనా, సరేనా,
రజకులకు ఏ కష్టం వచ్చినా నేనున్నాను, తప్పకుండా. నువ్వు ఎస్ఐ నంబర్ నాకు పంపి, నేను ఇప్పుడే మాట్లాడతా.
సరేనా.
వాళ్ళ పేర్లేంది? లోపల ఉన్న వాళ్ళ పేర్లు?
లోపల ఉన్న పేర్లు వెంకటేశ్వర్లు, వెంకటేషు, గోపి, ముగ్గురు మనోళ్ళే.
ముగ్గురు. ఓకే, నేను ఎస్ఐతో మాట్లాడతా. నువ్వు.
ఓకేనా.